Hi friends, welcome back to our channel. నేను మీ లావణ్య. వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల పూజ చేయడానికి కావలసిన సామాగ్రిని చూద్దాము. వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. అలాగే చలివిడి దీపాలు వెలిగించుకోవడానికి చలివిడి కలిపి పెట్టుకున్నాను. అలాగే దీపాలు వెలిగించుకోవడానికి దీపపు కుందులు, yedu senivarala vratham బుక్కు, మనము ముడుపు కట్టుకోవడానికి పసుపు కలర్ క్లాత్, పీఠం మీద కూడా వేయడానికి పసుపు కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. కలసం పెట్టుకునే వాళ్ళు కలసం కూడా పెట్టుకోవచ్చు. అలాగే పసుపు, కుంకుమ, వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే ఇష్టమని పచ్చకర్పూరము, అలాగే గంధమ, మామూలు కుంకుమ కూడా మామూలు కర్పూరం కూడా తీసుకున్నాను. అలాగే దీపాలు వెలిగించడానికి ఒత్తులు, దీపాలు వెలిగించుకోవడానికి ఆయిల్, ఒత్తులను ఆయిల్లో నానబెడితే ఎక్కువసేపు వెలుగుతాయన్నమాట. అక్షింతలు, తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ముడుపు కట్టుకోవడానికి చిల్లర డబ్బులు. అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి దళం అంటే ఇష్టం కదా, అందుకని తులసి దళం కొంచెం తీసుకున్నాను. నువ్వుల లడ్లు, వెంకటేశ్వర స్వామికి సప్త శనివార వ్రతం చేసేటప్పుడు నల్లటి నువ్వులతో లడ్లు, అలాగే నల్లటి గ్రేప్స్ పెడతారు. గ్రేప్స్ తీసుకురాలేదు, అందుకని నువ్వుల లడ్లు అయితే పెడుతున్నాను అనమాట. అయితే అగరవత్తులు, అలాగే ఏడు రకాల పూలతో పూజ చేస్తారు, అందుకని నేను చామంతి పూలలోనే కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. రెండైతే గులాబీ పూలు, నా మిగతావైతే చామంతి పూలు, ఐదు కలర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ఏడు రకాలు అయిపోయాయి. అలాగే దీపం, అగరబత్తులు వెలిగించుకునే స్టాండ్, అలాగే ధూప్ స్టిక్స్, మనం పీఠం పెట్టుకోవడానికి పీట, ఇవన్నీ ముందుగా రెడీ చేసుకుంటే పూజ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట.